అందరికీ నమస్కారం. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి, ఇంకా హెల్దీ వెయిట్ మేనేజ్మెంట్ కోసం ఎంతో బాగా ఉపయోగపడే బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉండి ఎంతో ఈజీగా చేసుకోగలిగే దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో పావు కప్పు జొన్న అటుకుల్ని వేసుకోవాలి. ఇవి అన్ని సూపర్ మార్కెట్లోనూ ఇంకా కిరాణా షాప్స్లో కూడా దొరుకుతాయి. తర్వాత పావు కప్పు ఓట్స్ కూడా వేసుకొని, ఇవి రెండు కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి కొంచెం పచ్చితనం పోయేలా రెండు నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ కొంచెం పచ్చిదనం పోయేలా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి నానబెట్టుకోవడం కోసం సరిపడినన్ని పాలు తీసుకోవాలి. అయితే అసలు ఏమాత్రం వెన్న లేకుండా ఉండే పాలను తీసుకోవాలి. ఇవి బాగా వేడిగా ఉండేలా మరిగించుకున్న తర్వాత ఒక గ్లాస్లో మనం వేయించుకున్న ఓట్స్ని, జొన్న అటుకుల్ని కూడా వేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన బాదం పలుకులు కొన్ని, ఒక టేబుల్ స్పూన్ పుచ్చగింజలు కూడా వేసుకొని ఒక స్పూను చియా సీడ్స్ కూడా వేసుకోవాలి. ఈ చియా సీడ్స్ బరువు తగ్గడానికి, షుగర్ కంట్రోల్లో ఉండడానికి చాలా బాగా పనిచేస్తాయి. తర్వాత తీపి కోసం రెండు మూడు ఖర్జూరాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత బాగా వేడివేడిగా మరుగుతున్న పాలని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి ఇది చక్కగా నానడం కోసం మూత పెట్టి గంటపాటు పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ రేపు ఉదయం తినడం కోసం ఈ రోజు రాత్రే నానబెట్టుకునేలా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం మంచిది. ఇక్కడ మనం వేడివేడి పాలు పోయడం వల్ల గంటలోనే ఇవన్నీ చక్కగా నానిపోతాయి. ఇప్పుడు మూత తీసి ఇదంతా ఒకసారి కలుపుకొని ఏవైనా నచ్చిన పండ్ల ముక్కలు, దానిమ్మ గింజలు లాంటివి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అయితే ఇది బ్రేక్ఫాస్ట్ లాగానే కాకుండా డిన్నర్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెన్న తీసేసిన పాలను వాడాను. కావాలంటే మార్కెట్లో దొరికే స్కిమ్డ్ మిల్క్ వాడుకోవచ్చు. లేదా డైరీ ప్రోడక్ట్స్ ఇష్టం లేని వాళ్ళు బాదం పప్పులని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుని ఆ పాలతో కూడా నానబెట్టుకోవచ్చు. అసలు ఏమాత్రం కష్టపడకుండా ఎక్కువ ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.